Welcome to Syera Media. నేను మీ రజిత. ఇప్పుడు మనం కన్యకా పరమేశ్వరి దేవాలయం టెంపుల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ చూసినట్టయితే చాలా పెద్ద ఎత్తున పూజలు జరుగుతున్నాయి. అసలు ఈ పూజలు ఎందుకు జరుగుతున్నాయి, ఆ దేవత ప్రత్యేకత ఏంటి, అసలు ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు మనం వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ పూజకు అటెండ్ అయిన వాళ్ళని మనం కలుసుకున్నాం. వీళ్ళు చూడడానికి ఎంతో అందంగా చూడముచ్చటగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ మాటల్లోని గుడి యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాం. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ పూజలు ఎందుకు, అసలు ఆ దేవత ప్రత్యేకత ఏంటో, ఈ గుడి యొక్క ప్రత్యేకత మీరు చెప్తారా కొంచెం మాకు?
జై వాసవి. ఈరోజు సంగారెడ్డి పట్టణంలో అమ్మవారి కృత్తికా నక్షత్రం సందర్భంగా ఆషాఢమాసం సందర్భంగా కూడా శాకాంబరి అమ్మవారి అలంకరణలో వైశ్య సోదర సోదరీమణులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారిని అనేక విధాల స్తుతించి అమ్మవారి జీవిత చరిత్ర పారాయణం చేసి అందరూ కలిసి సామూహికంగా కుంకుమార్చనలు జరుపుకొని ఆనందంగా గోరెంటాకు కార్యక్రమాలు కూడా చేసుకుంటూ ఈ కార్యక్రమము తోపాజీ అనంతకిషన్ గారు ఈ గుడి అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో కార్యక్రమాలన్నీ చాలా ఘనంగా జరుపుకుంటున్నాము.
ఇది ఆర్యవైశ్యుల కులదైవమైన వాసవి మాత గుడెమ్మ. ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో ఒకరోజు శాకంబరిగా అలంకరించుకుంటాం మా అమ్మవారిని. ఆ రోజు కుంకుమార్చన, పారాయణము, చాలా కార్యక్రమాలు జరుపుకుంటాము. ప్రతి నెల అమ్మవారి జన్మ నక్షత్రమైన కృతికా నక్షత్రం రోజు చాలా పూజా కార్యక్రమాలు జరుగుతుంటాయి.
మాస శివరాత్రి రోజు వినాయకునికి అభిషేకాలు, పూజలు శివుడికి, మరియు సంకట చవితి రోజు వినాయకునికి కూడా ఇక్కడ చాలా వైభవంగా పూజలు జరుగుతూ ఉంటాయి. ఆర్యవైశ్యులందరూ చాలా సోదర సోదరీమణులందరూ ఇక్కడ విచ్చేసి కార్యక్రమాలలో పాల్గొంటూ ఉంటారు.
ముఖ్యంగా ఈ శాకాంబరి అలంకరణ అనేది మా మహిళల అందరం కలిసి జరుపుకుంటాము. అది ప్రత్యేకత. మా అమ్మవారిని దర్శించుకుంటే ఎవ్వరి కోరికలైనా తప్పకుండా తొందరగా నెరవేరుతాయి. అంత మహిమగల్ల తల్లి మా తల్లి.
జై వాసవి అండి. ఇది వాసవి మాత ఆర్యవైశ్య కులదేవుల వైశ్యులకు కులదేవత అమ్మవారు. కానీ అమ్మవారిని ఎవరైనా పూజించగలరు. వాసవి మాత అన్న పేరు కానీ అమ్మవారు లక్ష్మీ, సరస్వతి, పార్వతి అంశతో కలిగిన అమ్మవారు. ఇక్కడ ఎవరైనా వచ్చి మొక్కుకొని 108 ప్రదక్షిణాలు చేసినా, ఇంకే విధమైన పూజలు చేసినా వారికి చాలా వాళ్ళు అనుకున్న కోరికలు జరుగుతాయి. అమ్మవారు మనకి రోడ్డు మీద ఉన్నది కనుక వైశ్యులే కాకుండా వివిధ కులాల వాళ్ళు ఇక్కడ వెళ్ళే వాళ్ళు అందరూ అమ్మవారిని దర్శించుకుంటారు. రోడ్డు నుంచి ఏ వెహికల్స్ ఏ ఇక్కడ ఎక్కడ వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇక్కడ గుడి కనిపించి ఇక్కడికి వచ్చి చాలామంది అమ్మవారిని దర్శించుకొని వెళ్తారు. మేము ఇక్కడ ప్రతి నెల కృత్తికా నక్షత్రం రోజు కుంకుమ పూజలు, పారాయణము అన్నీ జరుపుకుంటాము. సంగారెడ్డిలోని ఆర్యవైశ్యులందరూ ఈ కుంకుమ పూజలో పాల్గొంటారు. వివిధ కులాల వారు కూడా వాళ్ళు 1-2 సార్లు వచ్చి వాళ్ళకు నచ్చినందువలన వాళ్ళు కూడా ప్రతి నెల కుంకుమ పూజకి పాల్గొనాలి అనుకొని వాళ్ళందరూ చాలా వరకు వస్తున్నారు. వేరే కులాల వాళ్ళు కూడా వస్తున్నారు. ఎవరైనా ఇక్కడ రావచ్చు. ప్రతి నెల ఒకసారి కృత్తికా నక్షత్రం అవుతుంది. కుంకుమ పూజ, పల్లకి సేవ, పారాయణము, అనంతరము భోజనాలు అవన్నీ జరుగుతాయి. ఎవరైనా రావచ్చు. ఎవరైనా వాళ్ళ మొక్కులు మొక్కుకొని వాళ్ళ కోరికలు తీర్చుకోవచ్చు. అమ్మవారు ఎవరికి అమ్మ అంటేనే అడిగింది ఇచ్చేదే అమ్మ. అందుకని ఎవరు ఏది అడిగినా అమ్మ తన వాళ్ళకి తప్పకుండా ఇస్తుంది. జై వాసవి.
చూశారు కదా, వాళ్ళ మాటల్లోనే విన్నాం ఈ గుడి యొక్క ప్రత్యేకత.
జై వాసవి. సంగారెడ్డి పట్టణంలో కృతికా నక్షత్రం రోజు వాసవి మాత ఆలయంలో ప్రతి నెల పూజలు జరిపిస్తుంటారు. ఈరోజు ఇక్కడ శాకాంబరి పూజ చేస్తున్నారు. ఈ శాకాంబరి పూజ ఎందుకు చేస్తారు అంటే, శాఖ అంటే ఒక ప్రాంతం అన్నమాట. ప్రతి ప్రాంతంలో దేవతలు ఉంటారు. దేవతలు ఉంటుంటే ఆ అంబరి అంటే అంబ పరమేశ్వరి అనే ఒక అర్థం ఉంటుంది మన నానుడిలో. ప్రతి పండగకి మనం పూజ చేస్తాము, కానీ ప్రసాదం నివేదనంగా ఏం పెడతామంటే మనము ఉడికించిన ఆహారాన్ని దేవికి నివేదనంగా పెడుతుంటాము. అలా కాకుండా ఈ మాసంలో ప్రకృతితో సహా మనము అమ్మవారిని కూడా కొలుచుకునేదే శాకాంబరి మాత. శాకాంబరి పూజ మొట్టమొదటిగా మన ఓరుగల్లులో జరిపించారు. అప్పటి నుంచి ఇప్పుడు అన్ని ఊర్లలో అన్ని అమ్మవారి ఆలయాలలో జరుపుచున్నారు. అదే శాకాంబరి మాత. కూరగాయలతో అమ్మవారిని అలంకరించడం అంటే ఆభరణాలతో అలంకరించిన విధంగా మన సంతోషాన్ని మనం చూపించుకుంటున్నాము. ఈ ప్రకృతితో మనకు సహకరించాలని అమ్మవారిని కోరుకొనుచున్నాము. అలాగే ఇక్కడ గోరింటాకు కార్యక్రమం కూడా జరుపుకుంటున్నారు. గోరింటాకు అంటే పూర్వం ఒక రాజుగారి కూతురు వనంలో ఆడుతుంటుంది తన చెలికత్తెలతో. అప్పుడు తను ఆడుతుండగా రజస్వల అవుతుంది. అప్పుడు అక్కడ దారగా పడిన ఒక రక్తపు చుక్క గోరింటాకు చెట్టుగా మారుతుంది. ఆ చెట్టును ఆ రోజు నుంచి ఆ రాజుగారు దాని పేరు గోరింటాకు అంటే గౌరీ మా ఇంటికి రా అనే అర్థం. అది నానుడిలో గోరింటాకుగా మారింది. అలా అందరు గోరింటాకు మన అరచేతులలో పెట్టుకోవడం వల్ల మన గర్భస్రావానికి స్త్రీలకు ప్రత్యేకంగా రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మరియు మన చేతులకు ఆభరణంలాగా అలంకరణగా ఉంటుంది. అలా ఈ గోరింటాకు కార్యక్రమం సంబరాన్ని మనం జరుపుకుంటున్నాము.
ఈరోజు మేము శాకాంబరి ఉత్సవాన్ని జరుపుకున్నాము. శాకాంబరి అంటే శాకము అంటే కూరగాయలు, అంబరము అంటే వస్త్రము. కూరగాయలనే వస్త్రాలుగా ధరించినది అని అర్థము. పూర్వకాలంలో బాగా కరువు కాటకాలు సంభవించి తినడానికి ఏమీ లేని సమయంలో అందరూ అమ్మవారిని గురించి ప్రార్థన చేశారు. అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమై కూరగాయలను, పండ్లను సృష్టించి ఇచ్చింది. వాటిని తిని వాళ్ళు ఆకలి తీర్చుకున్నారు. దాని కృతజ్ఞతగా ప్రతి ఆషాఢ మాసంలో ప్రజలంతా శాకాంబరి ఉత్సవాన్ని జరుపుకుంటారు. అమ్మవారికి శాకంలోనే అంబరంగా అలంకరిస్తారు.
జై వాసవి. ప్రతి ఆషాఢ మాసంలో అమ్మవారికి, వాసవిమాత అమ్మవారికి శాకాంబరి అవతారం చేస్తున్నాము. మహిళలందరూ డబ్బులు ఇస్తున్నారు. ఆ డబ్బులతో శాకాంబరి అవతారం చేస్తున్నాము. ఆ రోజు కుంకుమ పూజలు కూడా చేస్తున్నాము. ఆషాఢ మాసంలో అమ్మవారి శాకాంబరి అవతారం చేసి రైతులకందరికీ కూడా మంచి కలుగుతుందని చెప్పి అనే ఉద్దేశంతో ఈ పూజ జరుపుకుంటున్నాము. ఆ రోజు కుంకుమ పూజలు కూడా లలిత సహస్రనామాలు చదవడము, మళ్ళీ ఇంకా వాసవిమాత పారాయణం చేయడం జరుగుతుంది. తర్వాత అనంతరము మెహందీ ప్రోగ్రాం కూడా చేసుకుంటున్నాము. తర్వాత అందరికీ వచ్చిన మహిళలందరికీ అమ్మవారికి అలంకరించిన కూరగాయలను కూడా అందరికీ ప్రసాదంగా ఇస్తున్నాము.
ఈరోజు సంగారెడ్డి పట్టణంలో మహా అద్భుతమైన ఆలయం సంగారెడ్డిలో వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఈరోజు ఆషాఢ మాసం పురస్కరించుకొని శాకాంబరి మహోత్సవం ఏర్పాటు చేయబడ్డది. మరి ఇది ప్రతి సంవత్సరం వాసవి మాత ఆలయంలో శాకాంబరి మహోత్సవం యథావిధి జరుగుతుంది. కృతికా నక్షత్రం సందర్భంగా అమ్మవారి జన్మ నక్షత్రం ఇదే రోజు వచ్చింది కాబట్టి ఈరోజు ఆషాఢ మాసంలో ఈ ఈ యొక్క శాకాంబరితో చేయడం అనేది సంగారెడ్డిలో మొదటి నుంచి వస్తున్న ఆచారం. కాబట్టి ఈ కార్యక్రమంలో భాగంగా మరి మా గురువారులైనటువంటి ఎల్లారెడ్డి వాస్తవ్యులు బగలాముఖి పీఠాధిపతి శ్రీ శ్రీ క్రాంతి పటేల్ గురువర్యుల వాళ్ళు రావడం జరిగింది. వారి రాక మా ఆలయం రాక ఎంతో ఆనందంగా భావిస్తున్నాం, అదృష్టంగా భావిస్తున్నాం. వారి రావడం వల్ల గుడి యొక్క పరిసర ప్రాంతం కూడా వారు రావడం ఎంతో అద్భుతమైన ఫలితాలు ఇవ్వాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మేము పిలవగానే వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి సదా ఎల్లప్పుడూ వాసవి మహాసంస్థానం ఎల్లప్పుడూ వరకు శతకోటి ప్రణామాలు చేస్తానని చెప్పి ఏర్పాటు చేస్తాను.
నమః. శ్రీ గురుదత్త జయ గురుదత్త. శ్రీ వారాహి రాజశ్యామల సహిత శ్రీ బగలా పరమేశ్వరి మహాదేవతాయ నమో నమః. శ్రీ కన్యకా పరమేశ్వరి మహాదేవతాయ నమో నమః. ఎల్లారెడ్డి పట్టణం కామారెడ్డి జిల్లా యొక్క బగలాముఖి పీఠానికి సంబంధించినటువంటి నేను ఈరోజు సంగారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి వాసవి మాత ఆలయానికి రావడం జరిగింది. అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి రూపం చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. అలాగే ఇక్కడ వైశ్యులు చూపిస్తున్నటువంటి ప్రేమ, అలాగే ఆలయంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు నభూతో నభవిష్యత్ అన్న రీతిలో జరిగాయి. ఇంత అందరూ ఒకే రీతిలో ఉండి ఇంత చక్కగా కార్యక్రమాలు నిర్వహించడం అనేది ఎంతో ఆనందదాయకం. ఇక్కడి పరిసర ప్రాంతాలు, అమ్మవారి విగ్రహం, అమ్మవారి ఆలయం ఎంతో ఆనందాన్ని కలిగించింది. వీరు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని, ఆలయం మంచి అభివృద్ధి దిశలో ప్రయాణించాలని మనస్ఫూర్తిగా అమ్మవారి ఆశీస్సులు అందిస్తున్నాను.
ఈరోజు వాసవి మహాసంస్థానంలో కృత్తికా నక్షత్రం సందర్భంగా శాకాంబరి అలంకరణ మరి కృత్తికా నక్షత్రం పూజ నిర్వహించుకున్నాము. అదేవిధంగా ఈరోజు మా బాలాముఖి స్వామివారు మనకు ఇక్కడికి వచ్చినారు. బాలాముఖి సర్వమంగళ సిద్ధి దత్తపీఠం వారు శ్రీ క్రాంతి పటేల్ గారు వారు ఇక్కడికి విచ్చేసినారు. వారి ఆధ్వర్యంలో ఈరోజు పూజా కార్యక్రమాలు మరియు వారి యొక్క ప్రసంగం చాలా నచ్చింది అందరికీ కూడా. వారు ఈ ప్రోగ్రాం చేయడంలో రావడం ఫస్ట్ టైం అని అన్నారు. వారు ఇక్కడికి వచ్చినందుకు మాకు కూడా సంతోషం. ఈ దేవాలయం తరఫున వారికి కూడా ధన్యవాదాలు తెలుస్తున్నాను. ఇదే విధంగా వచ్చే నెల కృతికా నక్షత్రం 26వ తారీఖు నాడు ఉంటుంది. ఆ రోజు కూడా అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా 11వ తారీఖు ఉత్సవ విగ్రహం యొక్క పూజా నిర్వహణ ఉంటుంది, యజ్ఞం ఉంటుంది కనుక ఆ రోజు కూడా అందరూ మహిళలు మరి చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా కులమత భేదాలు లేకుండా అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు నిర్వహించే ఈ కార్యక్రమంలో మరి తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు వారి ఆర్థిక సహాయాన్ని అందజేసినారు. శాకాంబరి వారి మిగతా దాని కార్యక్రమాలకు వారు అందజేసినారు. వారికి మరి వారి యొక్క సతీమణి నిర్మలా జగ్గారెడ్డి వారు ఇండస్ట్రియల్ చైర్మన్గా నియమించబడ్డారు. వారికి కూడా మా వాసవి మహాసంస్థాన్ మరియు ఆర్యవైశ్య సంఘం తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి
వాసవి అందరికీ ఆషాఢమాసం శుభాకాంక్షలు. బోనాలతో, శాకాంబరి అవతారాలతో ప్రపంచమంతా వర్షాల బారి నుండి రక్షించాలని ఆ తల్లి శాకాంబరి ఇలా వెలసింది. కరువు కాటకాలకు ఉన్న సమయంలో, ప్రపంచమంతా కరువు కాటకాలతో నల్లాడుతున్న సమయంలో ఆమె అమ్మవారు రోమ రోమాలకు శాకములు ఉద్భవింపజేసి మన జనుల బాధలు, ఆకలి దప్పులు తీర్చడానికని అమ్మవారు శాకాంబరిగా వెలిసింది. అవి తిని ప్రజలు ఆరోగ్యంగా సుఖశాంతులతోని వర్ధిల్లిండ్రు. ఇక గోరింటాకు మైంది. అమ్మవారు పార్వతీదేవి దక్షుని ఇంట్లో అవతారం ఎత్తినప్పుడు అమ్మవారు పార్వతీ రక్తబిందువులు, గౌరీ రక్తబిందువు రజస్వలు అయినప్పుడు అడిగినప్పుడు గౌరీ ఇంటాకు అని మాయ పేరు. అది వర్షాకాలము మహిళలందరికీ రక్షణ కవచంగా నిలుస్తుందని మనము పెట్టుకునే ఆచారాన్ని ఆషాఢ మాసంలో పాటిస్తున్నాం. జై వాసవి. అందరు లోకా సమస్త సుఖినో భవంతు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!